జీర్ణక్రియను మెరుగుపరచడానికి, మలబద్ధకాన్ని తగ్గించడానికి ఉపయోగపడే ఆసనాలు చూడబోతున్నాం. ముందుగా చేతులతో కాలి పాదాన్ని పట్టుకుని దాన్ని మోకాల దగ్గర నుంచి మడిచి సీటు కింద భాగానికి అలా తీసుకువెళ్ళాలి. రెండు మడాల పైన సీటు భాగం ఉంటుంది. ఇలా వజ్రాసనంలో మనం కూర్చుంటాం. చేతులు కాళ్ళ మీద పెట్టుకుని నడుము లైన్గా పెట్టుకుని ఇలా కూర్చోవటం వల్ల జీర్ణక్రియ బాగా మెరుగవుతుంది. ఆ తర్వాత మలాసన వేస్తాం. రెండు మోకాళ్ళ దగ్గర వెడల్పట్ల జరుపుతాం. ఆ తర్వాత చేతులు సపోర్ట్ అట్లా తీసుకుని పాదాలు కూడా వెడల్పు చేసి మోకాళ్ళ మీద భారం పడకుండా రెండు కాళ్లను ఒక అడుగు అడుగు పావు దూరం అట్లా జరిపేసి మలాసన అట్లా పెట్టి కూర్చుంటాం. ఈ రకంగా భంగిమ పెట్టి కూర్చోవటం ద్వారా మలబద్ధక సమస్య ఉన్న వారికి ప్రేగుల యొక్క కండరాల బలం పెరగడానికి ఉపయోగపడుతుంది. చివరిగా మరొక భంగిమ చూపించబోతున్నాం. గొంతుగ్గా కూర్చుని అంటారు. అట్లా రెండు కాళ్ళను దగ్గర జరిపేసి రెండు పాదాల దగ్గర జరిపేసి అట్లా కూర్చుంటాం. చేతులతో కాళ్లపైన అట్లా బంధించి నడుము లైన్గా పెట్టి మనం అట్లా కూర్చోవాలి.